పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేసి హృదయంలోకి వచ్చేసాడు. ఇంకెక్కడ రమ్మంటావు? అర్థమవుతుందన్నమాట. కొంతమంది ఏడ్చి ప్రార్థన చేస్తారు. ఏడ్చి ప్రార్థన చేసిన తర్వాత సరే అమ్మ నేను ఇస్తున్నానని దేవుడు వాగ్దానం చేస్తాడు. కానీ ఆ ప్రార్థన ఆగదు. ఏటెల కాలం అది ఏడుపు ప్రార్థన. స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇచ్చేసాడు ఆల్రెడీ, నీకు మేలు చేశాడు, కార్యాలు చేస్తున్నాడు, నువ్వు విశ్వసించట్లేదు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు విశ్వసిస్తే నీకు ఏడుపు రాదు. దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను విడిపించాడు, దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు నాకు కావాల్సింది ఇచ్చేశాడు, కావాల్సింది చాలు ఇంకా అని దేవుడు స్తుతించుకోవడమే, దేవుని మహిమపరచుకోవడం, అది విశ్వాసంతో బలపరచబడాలి. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు శరీరము సంఘము, క్రీస్తు శరీరము లోకములో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి కుమారుడు ఒక దేవాలయం, అందరూ దేవుని యొక్క సంఘములు. స్తోత్రం కలుగును. ఎక్కడ మాటలు వినబడితే బంగారు మాటలు. పెళ్లికి ఎలాగైతే వెళ్తున్నావో, ఫంక్షన్కి ఎలా అయితే పరిగెడుతున్నావో, దేవుని వాక్యాన్ని కూడా అలా పరిగెత్తు. స్తోత్రం కలుగును గాక. ఇంకా ఈ రోజు నైట్ ఉంది, రేపు ఉంది, తర్వాత రోజు ఉంది, మూడు రోజులు చక్కని కార్యక్రమాలు జరుగుతున్నాయి, సేవకులు వస్తా ఉన్నారు. బలపడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావా, అక్కడికి వెళ్తున్నావా కాదు, నువ్వు పరలోకి వెళ్తావా లేదా నరకానికి వెళ్తావా? స్తోత్రం కలుగును గాక. నీ కుటుంబంలో దెయ్యాలు ఉన్నాయి, సాతాను శక్తులు ఉన్నాయి, వాటి నుంచి విడుదల పొందుకోవాలి. అవన్నీ పోవాలంటే నువ్వు బలపడు ముందు. నీ గొప్పతనాలు నా గొప్పతనాలు ఇక్కడ ఎక్కడ పనికిరావు లోకంలో. పనికొస్తాయి పనికొస్తాయి, కొంతమంది పొగడ్తలు పనికొస్తాయి, కానీ దేవుడి దగ్గర అవి మాత్రం కూడా పనికిరావు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే వాక్యం కాగా ఒక అవయవము శ్రమ పడినప్పుడు అవయవములన్నీ వానితో కూడా శ్రమ పడతాయి. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవాలన్నీ కూడా దానితో కూడా సంతోషిస్తాయి కదా. స్తోత్రం కలుగును గాక. సంఘంలో ఉన్న కొన్ని సంఘాలు ఉన్నటువంటి చాలా సంఘాలు ఉన్నటువంటి బాధ ఏంటంటే, అన్ని సంఘాలు ఉన్నటువంటి బాధ ఏంటంటే, ముందు కొన్ని అన్నాను, తర్వాత అన్నీ అంటున్నాను. స్తోత్రం కలుగును గాక. అన్ని సంఘాలు ఉన్న బాధ ఏంటంటే, ఒకరు పాట ఇచ్చామనుకో, ఒకరికే పాట పాడమని అవకాశం ఇచ్చామనుకో, వాళ్ళకే ఇస్తారు పాట పాడటానికి అవకాశం.
అర్థమవుతుంది మాటలు? హల్లెలూయా. వాళ్ళకి ఇస్తారు పాటలు పాడమని, ప్రార్థన చేయమని అవకాశం ఇచ్చామనుకో, ఇష్టం పాస్టర్ గారికి. ఏమిటట? పాస్టర్ గారికి ఇష్టమట. పాస్టర్ గారు పాట పాట పాడమంటాడు, ఆవిడనే పాడమంటాడు, అతన్నే ప్రార్థన చేయమంటాడు. మేము కాదు, భక్తులం కాదు. స్తోత్రం కలుగును గాక. నేను ఇక్కడికి వచ్చేది ఎందుకు వస్తానంటే, Sandeep ఏదో నాకు వాక్యం ఇస్తాడని, ఒక పాట ఇస్తాడని, ఒక ప్రార్థన ఇస్తాడని రాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు ఇవ్వాలి సమయం అంటే దేవుడు ఇవ్వాలి. ఆమేన్. హల్లెలూయా. ఎవరు ఇవ్వాలి అవకాశం? దేవుడు ఇవ్వాలి అవకాశం. దేవుడు ఆ కుమారులు కలిగించి, నాయన ఇవ్వు ఏదో ఒక రెండు మాటలు అన్ని ఆయన కలిగించాలి. ఓ పాటకు అవకాశం, ఓ ప్రార్థనకు అవకాశం ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు. దేవుని మాటల చేత బలపరచబడాలి, హెచ్చరించబడాలి, బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి. నాలో ఇంకా ఏదైనా లోపం ఉందేమో అని సరి చేసుకోవడానికి దేవుని సన్నిధికి వస్తాం తప్ప మన విధానాన్ని చూపించుకోవడానికో మన పద్ధతులు చూపించుకోవడానికో ఏ మాత్రం దేవుని సన్నిధికి రాకూడదు. ఆమేన్. హల్లెలూయా. ఎందుకంటే ఒక సంఘంలో ఒక వ్యక్తి ప్రార్థన ప్రార్థన బాగా చేస్తుంది అనుకో, ఆ సంఘం బిడ్డలు బాగా ప్రార్థన చేస్తారు అంటారు. ఆమేన్. హల్లెలూయా. సంఘానికి అంతటికి వస్తుందా పేరు? రాదా? ఒక్కరికి వస్తుందా? రాదు. సంఘానికి అంతటికి వస్తుంది. ఒక్క సంఘములో ఒకరు ప్రార్థన చేయగా నీవు కూడా వారితో ఘనముగా ఏకీభవించాలి. ఆమేన్. హల్లెలూయా. ఎలా ఏకీభవించాలి? మా సంఘంలో కుమార్తె ప్రార్థన చేస్తుంది, కుమారుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఏకీభవించి ప్రార్థన చేయి. పాట పాడుతున్నారు, పాట పాడినప్పుడు ఏకీభవించి పాటలు పాడు. వాక్యం చదువుతున్నారు, వాక్యంతో ఏకీభవించి నువ్వు కూడా చూడు, ఆలకించు, విను, దాన్ని గ్రహించు, ప్రోత్సహించు. స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు కూడా సంఘ క్షేమం వృద్ధి కలగాలంటే కనుక సంఘంలో ఉన్నది పది మందే కావచ్చు, ఐదుగురే కావచ్చు, వాళ్ళందరూ మనసులు ఐక్యపరచబడాలి. స్తోత్రం కలుగును గాక. ఎలా ఉండాలి? ఐక్యపరచబడాలి. భూమి మీద ఏ ఇద్దరు ముగ్గురు నా నామం ఏకీభవించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పరలోకమందు దేవుడు ఆలకిస్తాడట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇక్కడ ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేస్తే పరలోకమందు ఆనందిస్తే, సంఘమంతా ప్రార్థన చేస్తే చెరసాల తలుపులు ఎందుకు బద్దలవు? ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ సంఘమంతా కలిసి ప్రార్థన చేయక కుటుంబంలో ఉన్న శోధనలు ఎందుకు పోవు? కానీ ఈరోజు సంఘ క్షేమాభివృద్ధి కలగడం లేదు. ఎందుకంటే ఈ యొక్క స్వార్థం అనేది కనపడుతుంది. ఏం కనపడుతుంది? దానికే ఘనత, ఆడికే వచ్చాయి అన్నీ, ఆడికే, అన్నీ దానికే. స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ముందుకు రా, నువ్వు పాట పాడతానని రా, మంచిగా పాడు. మొట్టమొదటిగా రా, ప్రార్థన ప్రారంభించిన వెంటనే రా, నువ్వు వాక్యం గడగడ చదువు, సేవకులు గంధించు. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేయడానికి ముందుండు. అమ్మ ఎవరో ఒకరు ప్రేరేపించబడు, ఒకరు ప్రార్థన చేయడానికి టక్కుమే ఎందుకు ప్రార్థన. మిగతా సార్లు ఏం చేస్తాం మేము? ఆవిడకే ఇస్తాం. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఇష్టం కాదు అక్కడ, కార్యక్రమం జరగాలి ముందు. ఇష్ట ఇష్టాలు కాదు అక్కడ. హల్లెలూయా. ఏం జరగాలి? కార్యక్రమం ముందుకి జరగాలి. దేవుడి నామం మహిమపరచబడాలి. దేవుని దీవెన సంఘాన్ని మీదకి రావాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి చిన్నప్పుడు సినిమాలు చూసే టైంలో ఒక సినిమా చూశాను. ఏంటంటే ఇలా ఇలా పోతూ ఉంటాడు, ఈ చెయ్యి ఇలా లాగేస్తుందండి. ఎందుకు? వెనక ఉన్నవాడు కొట్టేది చెయ్య. అర్థమవుతుందా? హల్లెలూయా. ఈ చెయ్యి వెనక్కి లాగేస్తుంటది. ఇటు ఆ చేతిని పట్టుకుని ఇలా పట్టుకుంటాడు, ఇలా పెట్టి పట్టుకొని కూడా మళ్ళీ ఇలా లాక్కుంటాడు. ఈ చేతిని గట్టిగా లాక్కుంటాడు, కానీ ఈ చెయ్యి వెళ్ళిపోయి కుట్టేస్తుంటది, తన్నేస్తుంటది. అలా కాలు పట్టుకుని చేతిని పట్టుకుని ఎలా లాక్కుని వస్తుంటాడు. అది సినిమా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ మన బాడీ ఎలా ఉంటుందా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆ, నువ్వు చెప్పినట్టు నీ చెయ్యి ఉంటుంది, నువ్వు చెప్పినట్టు నీ కన్ను చూస్తావు, నువ్వు చెప్పినట్టు చెవి ఆలకిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్లుగా కాకుండా ఏ అవయవానికి ఆ అవయవం పనిచేస్తే నువ్వేమైపోతావు? ఏమైపోతారు? పిచ్చోళ్ళే కదా. పిచ్చోళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి వాళ్ళు రాయించుకుని వాళ్ళు కొట్టుకుంటారు. ఈ నెత్తి ఆడితే కాదో తెలియదు, ఆ రాయించుకుని తవేని బాదుకుంటాడు. ఏ చెయ్యి పట్టుకుని వెళ్ళి అగ్గిలో పెడతాడు, తెలియదు వాడికి. స్తోత్రం కలుగును గాక. ఒక అమ్మాయిని మొన్న ఎవరు పెట్టారు దాంట్లో, రోడ్డు మీద వెళ్ళిపోతున్న కార్లకి బస్సులకి అడ్డు వెళ్ళిపోతుందంటే అలాగ అమ్మాయి సామకోట్లో అక్కడే వెళ్ళిపోయి అటు ఇటు వేస్తుంది, గుద్దేస్తున్నారు పాపం, వాళ్ళకి తెలుసు. స్పీడ్గా వచ్చేస్తుంటే ఆపుతారా? హల్లెలూయా. కానీ సంఘం పిచ్చిది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. సంఘం పిచ్చిది కాదు. అవయవాలు మొండికి ఎత్తకూడదు. స్తోత్రం కలుగును గాక. అవయవాలు ఐక్యపరచబడాలి. ఈ చేయికి వచ్చిన ఘనత నీకు వచ్చిన ఘనతే, ఈ నోటికి వచ్చిన ఘనత నీకొచ్చిన ఘనతే. స్తోత్రం కలుగును గాక. నిన్ను మెచ్చుకుంటున్నారంటే నీ సంఘానికి వచ్చిన ఘనత. స్తోత్రం కలుగును గాక. ఎవరినో మెచ్చుకుంటున్నారంటే నీ సంఘానికే వచ్చింది అది. ఆ సంఘానికి కూడా కాదు, సంఘమునికి శిరస్సు ఎవరు? క్రీస్తు అయిన శిరస్సు, ఆయన శిరస్సు కాబట్టి ఆయనకే వచ్చింది ఆ ఘనత. నువ్వెందుకు బాధపడతావు? నువ్వెందుకు ఏడుస్తావు? నువ్వెందుకు స్వార్థంగా ఉంటావు? ఆమేన్ హల్లెలూయా. లోకంలో ఉన్న వాళ్ళందరూ దేవుని బిడ్డలే. ఆమేన్ హల్లెలూయా. కాబట్టి ఒక అవయవము శ్రమ పడినప్పుడు అవయవాలన్నీ దాంతో శ్రమ పడతాయి. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించినట్టు వలె మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయవాలుగా ఉన్నాం. మనం ఎక్కడ వారమైనా ఏ ప్రాంతాల నుంచి వచ్చినా మనమందరం క్రీస్తు సంఘానికి శరీరములు అవయవములమై ఉన్నాం. ఈ అవయవాలైనటువంటి మనము క్రీస్తుకి స్వారూప్యముగా మనం ఏం చేయాలి? కలిసి పని చేసుకోవాలి. స్తోత్రం కలుగునుగా. నీది కాదు, నాది కాదు, గాడిద గుడికి ఏం పెట్టుకోవద్దు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా, చేసినా చేయకపోయినా కలిసి రావాలి. అక్కడ కలిసి కలిసేది దేవుని యొక్క ఆత్మ నడిపింపును అక్కడ జరుగుతుంది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా మాటలు ముగిస్తా ఉన్నాను, కొద్ది మాటలు మాత్రం జ్ఞాపకం చేస్తా ఉన్నాను. సంఘ క్షేమాభివృద్ధి కలగాలంటే సంఘంలో ఏముండాలి చెప్పండి?
ఐక్యత, ఐక్యత ఉండాలి. ఎవరు పైకి లేచినా వందనాలు చెప్పు, స్తోత్రం కలుగును గాక. ఏసయ్యా మా సంఘం తరపున బాగా పాట పాడుతుంది, మా సంఘం తరపున బాగా వాక్యం చదువుతుంది, మా సంఘం తరపున బాగా ప్రార్థన బాగా చేస్తుంది, మా సంఘం తరపున సాక్ష్యం చెబుతుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ సాక్ష్యం వల్ల నీ సేవకుడు బలపరచబడాలి, సంఘం బలపరచబడాలి. ఈ సాక్ష్యం, నీ సాక్ష్యం వల్ల లోకమంతటా కూడా దేవుని మహిమ ప్రచురింపబడాలి. స్తోత్రం కలుగును గాక. అలా లేకపోతే నువ్వు చేసే భక్తి అంతా వ్యర్థమైపోతుంది. కాబట్టి సంఘము ఐక్యతతో కలిసి జీవిస్తే ఆ సంఘానికి క్షేమం కలుగుతుంది. ఎవ్వరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెచ్చు తగ్గులు ఏ సేవకుడు చూడటం. ఒకవేళ దీనికి ఆశించినోడు చూడొచ్చేమో. హల్లెలూయా. దేనికి ఆశించినోడు? దేనికి? దీనికి ఆశించినోడు చూడొచ్చేమో. ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రార్థన, తక్కువ ఇచ్చిన వాళ్ళకి చెప్పాలి తక్కువ ప్రార్థన. ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి దర్శనాలు, తక్కువ ఇచ్చిన వాళ్ళకి పోతలకి. స్తోత్రం కలుగును గాక. నీ కృతజ్ఞత లేదు, దేవుడు ఎన్ని చేసినా నువ్వు ఇవ్వట్లేదు, దేవుడు ఎన్ని చేసినా నువ్వు చేయట్లేదు అంటారేమో కానీ ఇది ఆశించినోడు ఖచ్చితంగా అందరిని ఒకేలా చూస్తాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి సేవకులను బట్టి మరి మంచి సేవకులు మరి వీరజయ్ గారి ద్వారా మరి అసిస్టెంట్ పాస్టర్గా సేవ నడిపిస్తున్నటువంటి Sandeep ని బట్టి నేను ఎంతగానో దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ సువార్త చేస్తూ మేము కూడా వారు వారు ఒకసారి, వారానికి ఒకసారి మేము సువార్తలు ప్రకటిస్తూ ఉంటాం. మరి Sandeep కూడా ఒక ఆ యొక్క యవనస్తులు ఆ యొక్క ఆ జోడికి సంబంధించినటువంటి పిల్లల్ని వేసుకుని సువార్త ప్రకటించడం, ఒక ప్రక్కన పని చేసుకోవడం, ఒక ప్రక్కన ఈ పనిలో భాగస్తులుగా ఉండడం మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఒక ప్రక్కనే ఉద్యోగం ఏదో పని చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు అతని కుమారుని మార్చుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మార్చుకున్నప్పుడు నేను ఇంత పని చేయాలా, ఇదంతా చెయ్యాలా ఏమనిపించదు. ఇంకా సేవకులు చెప్పారు కదా, చచ్చిపోవాల్సి వస్తే చచ్చిపోతాం. హల్లెలూయా. దేవుని కొరకు ఏం చేస్తాం? దేవుని కార్యాల కోసం చచ్చిపోవాల్సి వస్తే చచ్చిపోతాం. దెబ్బలు తినాల్సి వస్తే తింటాం, తిట్లు తినాల్సి వస్తే తింటాం, ఏమనం, మౌనంగానే ఉంటాం. స్తోత్రం కలుగును గాక. మీరు తిట్టండి, కొట్టండి, ఇలాంటి వాడు అలాంటి వాడు ఎన్నైనా అనుకోండి, నీతిగా మాత్రం ఉండాలంతే. స్తోత్రం కలుగును గాక. కాబట్టి సంఘము క్షేమాభివృద్ధి పొందుకోవాలంటే సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మీ సంఘాన్ని మీరు బలపరుచుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు వచ్చి పని చేస్తారు, వీళ్ళు వచ్చి పని చేస్తారు కాదు. మీ సంఘాన్ని నువ్వు బలపరుచుకో, నువ్వు ముందుండు, అన్ని పనులు నేను ఉన్నాను చూపించుకో. ఎవరు ప్రతిఫలం ఇస్తారు? ఎవడా? ఎవడండి? బొజ్జి గారు చనిపోయిన బొజ్జి గారు అన్నారు, అయ్యా సంఘం పెరిగిందా అన్నాడు. ఏం పెరిగిందా? సంఘం పెరిగిందండి అన్నాడు. పెరగడం అంటే అంత ఈజీగా పెరగవండి ఇవి.
ఎలా ఉంటాయంటే మాటలు బల్లెలతో పొడిసినట్టు ఉంటాయి. హల్లెలూయా. అది కష్టతరంగా ఉంటుంది, కొద్ది టైం పడుతుంది. సాతానుడు అంత అలా ఇబ్బంది పెడతాడని కొన్ని విషయాలు అతని ధోరణిలో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. హల్లెలూయా. అలా కాదండి, మరి ఎలాగా ఏంటి మరి ఎలాగా అన్నాడు. మీరు మంచి రైతు అనుకోండి, మంచి రైతు దగ్గర నేను పని చేస్తున్నాను, మంచి రైతు మీరు, మంచి రైతు దగ్గర నేను వచ్చి కూలి పని చేస్తున్నాను, డబ్బులు ఇవ్వకుండా ఉంటావా అన్నాను. ఎందుకు ఇవ్వనండి అన్నాడు. మరి మంచి రైతు కంటే మంచి దేవుడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మంచి దేవుడు అయినప్పుడు నీతిగా యథార్థంగా సత్యంగా సేవ చేస్తున్నప్పుడు ఎందుకు పోషించడండి అన్నాను. అమ్మాయి హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పోషించలేడు దేవుడు అని చెప్పినప్పుడు నిజమే, అంతే, ఇంక మాటలు లేవు. స్తోత్రం కలుగును గాక. ఇంకా మాటలు లేవు, ఇంకా ఆపేసాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. నువ్వు యథార్థంగా ఏ పనైనా చెయ్యి, దేవుని సంఘములో దేవుని కొరకు నీ జీవితం కొరకు యథార్థంగా కూర్చో, యథార్థంగా పనిచేయి, ప్రతి దానికి లెక్క కట్టి దేవుడు నీకు ఆన్సరిస్తాడు. స్తోత్రం కలుగును గాక. దేవునికి సమస్త ఘనత మహిమా ప్రభావాలు కలుగును గాక. ఆమె సంఘము క్షేమాభివృద్ధి పొందుకొనును గాక, ఐక్యతతో నివసించును గాక, మీకు మేలు కలుగును గాక. ఈ మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించి బలపరచును గాక. మరి సమయాన్ని ఇచ్చినటువంటి మరి Sandeep గారికి వందనాలు తెలియపరచుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord.
మంచిది. చక్కని మాటలు తెలియజేసిన అయ్యగారికి ప్రభువారి పేరిట వందనాలండి. అందరు లేచి నిలబడినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. చెప్పబడిన ప్రతి మాటను మనసును పెట్టండి. కేవలం విని విడిచిపెట్టే వారిగా మనం ఎంత మాత్రం ఉండక ఆ మాటల ప్రకారం జీవించలాగున ఆత్మానుసారంగా దేవుని ప్రతి మాటను పాటించే వ్యక్తులుగా మనం ఉండులాగున చిన్న ప్రార్థన చేసుకుని సెలవు తీసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. అశోక్ అయ్య గారు ఆశీర్వాదం ఇస్తారు. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మా దేవ, అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేల వందనాలు తండ్రి. తండ్రి ప్రభా, మీ సన్నిధిలో ప్రభా ఇటు విధంగా ప్రభా సమయాన్ని గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అది ప్రతిరోజు మా పనుల్లోనూ అల్లరి చిల్లర మాటల్లోనూ తండ్రి గడుపుతున్న మాకు మీ సన్నిధిలో ఎంత సమయాన్ని గడపటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. అనేక మాటలు మాకు తెలియజేసిన రీతిని బట్టి స్తోత్రాలు ప్రభా. ప్రభా, మాటలు మా హృదయంలో పెట్టుకొని ఆ మాటల ప్రకారంగా నీకు నచ్చే తండ్రి జీవితాలు మేము జీవించడానికి కృప దయచేయండి. స్థిరంగా నిలబెట్టండి. విన్న ఏ మాటను వ్యర్థంగా విడిచిపెట్టక ఆ మాటలు మా జీవితాల్లో గొప్ప ఫలింపును తీసుకొచ్చేలాగా ఆ మాటలు గ్రహించటానికి ఒక చక్కని మనసును, మంచి నేల లాంటి మనసును తండ్రి కలిగి జీవించే కృపను మాకు దయచేయండి. కృపలో భద్రపరచండి తండ్రి. ఏ బాధతో అయితే బిడ్డలు వచ్చారో ప్రభు తండ్రి, ఎలాంటి బలహీనతతో అయితే వచ్చారో ప్రభు తండ్రి, తండ్రి ప్రతి బాధ కోసం, ప్రతి ఇబ్బంది కోసం తండ్రి మీరు వారితో మాట్లాడారని నేను అనుకుంటున్నాను ప్రభు తండ్రి. తండ్రి ప్రతి సమస్య నుంచి ఎలా తండ్రి విడుదల పొందాలి, ప్రతి పాపం నుంచి ఎలా బయటికి రావాలనే తండ్రి ప్రతి విషయాన్ని తండ్రి బిడ్డలతో మీరు మాట్లాడారని తండ్రి నేను నమ్ముతున్నాను ప్రభు తండ్రి. తండ్రి ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి, గొప్ప అద్భుతాలు జరిగించండి. ఆయన దయచేయమని తండ్రి కూడికంతట్లో తండ్రి మీరు తోడుగుని నడిపించండి రీతిగానే ప్రభు తండ్రి. రాత్రి కూడికలో కూడా తండ్రి మీరు తోడుగుని నడిపించండి. రేపటి దినం జరిగే తండ్రి ఆరాధన విషయంలో కూడా తండ్రి మీరు తోడుగుని నడిపించమని వేడుకుంటూ, కృపలో భద్రపరచమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పేట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్క ప్రేమయు కుమారుని యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడి ఉన్నటువంటి మీకును ఈ వాక్యం ఉన్నటువంటి బిడ్డలకును సదా దేవుని సన్నిధి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. మీకు అందరికీ గాడ్ బ్లెస్ you.
అందరికి వందనాలండి. రాత్రి ప్రార్థన ఏడు గంటలకే ప్రారంభమవుతుంది. దయచేసి సమయాన్ని గ్రహించి తొందరగా రావాల్సిందిగా ప్రభువారి పేరిట మనం చేస్తున్నాం. అందరికీ వందనాలు.